Hello everyone, welcome to our YouTube channel Be Like Bro. Super star Mahesh Babu birthday సందర్భంగా రిలీజ్ చేసిన Maharshi first look teaser social మీడియాలో సంచలనం సృష్టిస్తోంది. అయితే మహేష్, జూనియర్ ఎన్టీఆర్, రామ్ చరణ్ల మధ్య ఉన్న బాండింగ్ మనందరికీ తెలుసు. సాధారణంగా మనమందరం మన బెస్ట్ ఫ్రెండ్స్ బ్యాచ్ లో ఎవరిదైనా బర్త్డే రాబోతుంది అంటే అందరం కలిసి కేక్ కట్ చేయించడమో లేదా ఒక మంచి గిఫ్ట్ ఇవ్వడమో చేస్తూ ఉంటాం. అదే మాదిరిగా రామ్ చరణ్, ఎన్టీఆర్లు కలిసి మహేష్ బాబుకి ఒక సర్ప్రైజ్ బర్త్డే గిఫ్ట్ ఇచ్చారు. మహేష్ కి వాచ్లంటే చాలా ఇష్టమని నమ్రత దగ్గర నుండి ఇన్ఫర్మేషన్ రాబట్టిన వీరిద్దరూ గత వారం నుండి ఎంతో కష్టపడి వెతికి పోలో 45 వాచ్ ని అమెరికా నుండి తెప్పించారు. ప్రపంచంలోనే అత్యంత రిప్యూటెడ్ కంపెనీకి చెందిన ఈ వాచ్ ధర $16,000కు పైమాటే. మా హీరో గొప్ప అంటే మా హీరో గొప్ప అని ఫ్యాన్స్ కొట్టుకుంటున్న ఈ రోజుల్లో మేమందరం ఒక్కటే, మనమందరం ఒక్కటే అంటూ అందరికీ ఆదర్శంగా నిలుస్తున్న వీరి ఫ్రెండ్షిప్ గురించి మీ ఫేస్బుక్, వాట్సాప్ ఫ్రెండ్స్కి తెలియజేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.